శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈ శుక్రవారం చాలా శుభకరమైనది. అలాగే మనం కోరుకునే కోరికలు నెరవేర్చే శుక్రవారంగా మనం అనుకోవాలి. సూర్య ఉదయం నుంచి మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనేక విజయాలు గుచ్చి ఆలోచనలు చేసి పెట్టింటారు. ఎక్కువగా మనం ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు అది నిన్నటితో వెళ్ళిపోయిందని మనస్ఫూర్తిగా ఈరోజు నమ్మకం కలగ కలిగిన రోజుగా మీరు అడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు ఇలాంటిదంటే ఈరోజు చంద్ర భగవానుడు అశ్విని నక్షత్రం మేషరాశి మొదట మొదట రాశి మేషము, అలాగే నక్షత్రం మొదటి నక్షత్రం అశ్విని. ఎప్పుడైనా కానీ తులారాశి వారికి అశ్విని నక్షత్రం రోజు చాలా శుభకరంగా ఉంటారు. ఎప్పుడు మీరు గోచర రీతిగా చూసినా చూడకపోయినా మీకు అది చాలా శుభకరం. అలాగే చంద్రుడు ఏడో ఇంటికి వచ్చారంటే జడ్జిమెంట్ అనేది ఉంటుంది. ఇంట్లో కానీ బయట వ్యక్తులతో మనకున్న సమస్యలని పరిష్కరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే త్వర త్వరగా పనులు జరగడానికి అవకాశం ఉంటుంది. నష్టపరిచిన కొన్ని సన్నివేశాలు కూడా శుభం కలగడానికి అవకాశాలు కూడా కలుగుతుంది. మనస్ఫూర్తితో ప్రేమించిన వాళ్ళు మనస్ వాళ్ళ ఆకర్షణతులతై మనం వాళ్ళు ఇద్దరు కలుసుకొని సంతోషంగా అడుగులు వేయడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే చంద్రుడు ఏ ఏడవ స్థానము నుండి తన రాశిని తాను చూసుకోవడమే చాలా గొప్పది. అందువల్ల ఖచ్చితంగా మనసులో ఉన్న పాత ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు కూడా ఈరోజు మరిచి స్నేహితులతో సంతోషంగా నవ్వుతూ నవ్వు ముఖంతో ఈరోజు వాళ్ళతో ప్రయాణం చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా ఒకరి ఇద్దరితో మీకు చాలా విభేదకరంగా ఉన్న కొన్ని మనుషులతో కూడా ప్రేమగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే ఈరోజు మనం ప్రారంభించాల్సిన కొన్ని సన్నివేశ కార్యక్రమాలు కూడా ఈరోజు ప్రారంభించండి. అలాగే రాజకీయ రంగంలో ఎవరికన్నా పరిచయాలు ఉంటే కొన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. ఇబ్బందులు కలిగించిన కొన్ని ఆస్తి తగాదాలు కానీ డబ్బులు పరమైన విషయాల్లో కానీ ఈరోజు పోయి మాట్లాడి పెద్ద మనుషులతో పెట్టుకొని దాన్ని పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా ఆర్థికంగా మనకు ఇబ్బంది కలిగించిన కొన్ని సన్నివేశాలు అంటే ఇతరుల దగ్గర మనం డబ్బులు ఇచ్చి మోసగించబడిన డబ్బులు, అలాగే మనం భారీగా మనం వ్యాపార రంగంలో నష్టాన్ని చవి చూసిన సన్నివేశం అన్నీ కూడా మార్పు అవ్వడానికి అవకాశం ఉంటుంది. రాబోయే ఒక్క నెల లోపల మీకు అన్నీ సద్దుమణిగించడానికి చంద్రుడు మొదటి రాశిలో జీరో డిగ్రీలో నుంచి ప్రారంభమవుతాడు. అందువల్ల తులారాశి వారికి ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. అలాగే ఈ శుక్ర భగవానుడు పైన చంద్రుడు వీక్షించినప్పుడు ప్రేమతో ఈరోజు గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు చేసుకోవడం, కుటుంబంలో వాళ్ళకి ఎన్నో రోజులుగా వాళ్ళ ఆశయాలు గూర్చి ఎక్కువగా అడగకుండా వ్యాపార రీతిగా కానీ ఉద్యోగ రీతిగా కానీ ఎక్కువగా మనం మన వృత్తిపరమైన విషయాల్లో ఎక్కువగా గడిపిన రోజుల కన్నా కూడా ఈరోజు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చండి. కుటుంబం ప్రశాంతంగా ఉంటేనే బయటలో మనం ఎన్ని విజయాలైనా చేయగలుగుతామని శాస్త్రాలు చెప్పగలుగుతుంది. ఇంట్లో కానీ చిన్నపాటి ఒక స్త్రీ భార్యాభర్తల్లో ఇబ్బంది కానీ, లేదా తండ్రి కొడుకుల మధ్య ఇబ్బంది కానీ, ఏదన్నా ఒక సన్నివేశం కానీ అలా మీ బుర్రలో కానీ ఉంటే అది విపరీతంగా మీకు బయట వచ్చే లోపల చాలా టెన్షన్ ఫీల్ అయిపోతుంటారు. అందుకే వీలైనంత వరకు వాళ్ళ కోరికలు నెరవేర్చండి. ఇంట్లో వాళ్ళ కోరికలు నెరవేర్చగలిగారంటే ఈ రోజు నుంచి మీకు సంపదపరమైన విషయాల్లో తులారాశికి ఇంకా రాబోయే కాలంలో మంచిగా జరుగుతూ వస్తుంది. అనేక విజయాలు అంటే మనం అనుకున్న కొన్ని సమస్యలు కూడా పరిష్కరించి విజయాల అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల అభివృద్ధి అనేది కనబడుతున్నది, దాంతో ఎటువంటి సందేహం లేదు. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకమైన చూపుతో ఈరోజు అధికారం అని అలంకరించుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. మీ పైన ఉన్న అధికారి కూడా మిమ్మల్ని చాలా ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఏదో ఒక సూచనలు సలహాలు ఇవ్వడం వల్ల మీరు ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. పనుల ఒత్తిడి ఉన్నా కూడా దాన్ని క్రమేపంగా మీరు దాన్ని జయించుకొని వచ్చే అవకాశం మీ మనసు, ధైర్యము, ఆరోగ్యము భగవంతుడు ఈ రోజు నుంచి మీకు ప్రసాదిస్తాడు. అందువల్ల అడుగులు అడుగులు వేయడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్తో సంబంధించిన అధికారులకి ఈరోజు ప్రశాంత శుభవార్తలు వింటారు. అనేక విజయాలు మీరు కష్టపడిన కొన్ని పనుల యందు ప్రజలకు ఉపయోగించుకున్న కొన్ని సన్నివేశాలకి దగ్గరలో ఉన్నప్పుడు మీరు చాలా సంతోషపడుతూ ఉంటారు. అలాగే ఎవరికి ఏ సహాయం కావాలన్నా మీరు చేసి పెట్టే సంతోషమైన ఆత్మవిశ్వాసం రెట్టింపు సంఖ్యలో చేయగలుగుతారు. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన రోజు. వాళ్ళ మనసు కోరికలు నెరవేరుతాయి. వాళ్ళ కుటుంబంలో శుభ శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. విద్యార్థులకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో గ్రహాలు వచ్చినందువల్ల త్వర త్వరగా మీరు విద్యా విషయంలో అడుగులు వేస్తూ దాని ముందడుగు వేయండి. ఉన్నతమైన విద్యని అలంకరించుకొని ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. నిరుద్యోగులకి డబ్బు ఉద్యోగం లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే ఉన్న ఉద్యోగంలో నుంచి చాలా రోజులుగా ఉద్యోగం దొరకలేని వారికి ఖచ్చితంగా ఈరోజు ఇంటర్వ్యూ అంటే ఇక్కడి నుంచి మీరు దాదాపు మూడు రోజుల లోపల ఎటువంటి మీ కంపెనీ ద్వారా కానీ మీరు సెలెక్ట్ అవ్వాలి అంటే ఈ మూడు రోజుల్లో సెలెక్ట్ అయిపోవడానికి అవకాశాలు కూడా ఉంటాయి. అది ఖచ్చితంగా జరుగుతుందండి. దైవ అనుగ్రహ పూజలు కూడా చేయాలి కదా. ఈరోజు అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు శుభకరం, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. దైవ అనుగ్రహ పూజల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేయండి. కుటుంబం అంతా ఆరోగ్యపరమైన విషయాల్లో ఎక్కువగా బాగుండాలి. ఆహార నియమాలని పాటించండి. ఎక్కువగా ఆవేశపూర్వమైన నిర్ణయాల ద్వారా కుటుంబాన్ని ఇబ్బంది కలిగించుకోకుండా జాగ్రత్తగా పడుతూ ఉండండి. అలాగే నమ్మశక్యం కానీ కొన్ని చోట్ల నుండి ఊహించిన ప్రతిపాదన వస్తుంది. కానీ ఈవేళ మీకు అదృష్టవంతమైన రోజు కాబట్టి మీరు వచ్చిన ప్రతిపాదనను నమ్మవచ్చు. మీరు బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు అద్భుతంగా ఉంటాయి. అకస్మాత్తుగా ధనలాభానికి సంబంధించిన సమాచారం అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. పిల్లలు తాము చేసిన పనులను ప్రశంసలు అందుకుంటారు. అలాగే మీరు ఈ ఈవేళ మీకు విజయవంతమైన రోజుగా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మీకు నచ్చిన విషయాలు నేర్చుకోవడానికి రాణిస్తారు. సంతృప్తినిచ్చే విధంగా పాత స్నేహాలు మళ్ళీ చిగురించడం లేదా కొత్త పరిచయాలు ఏర్పడడం జరుగుతుంది. కొన్ని రోజులుగా వాయిదా వేస్తున్న కొన్ని పనులు ఈరోజు విజయవంతం చేసుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటుంది. ఈరోజు కన్సల్టింగ్ రంగంలో కూడా ఈవేళ మంచి రోజు. అలాగే కొటేషన్, టెండర్లు, దరఖాస్తు ఆలస్యం చేయకుండా వ్యవసాయ సంబంధ విషయాల్లో కూడా అభివృద్ధి ఉంటుంది. కొన్ని పనుల్లో ప్రభుత్వ ఉద్యోగ సమస్యలు తెచ్చిపెట్టినా అది పూర్తిగా నయం అవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పబడుతుంది. అలాగే ఈరోజు పనిలో అడ్డంకులు, ఆటంకాలు ఈవేళ కొద్దిగా తక్కువగా ఉంటాయి. కానీ అనుకున్న ఖర్చుల కోసం మీరు ఎక్కువ ఎలాగో డబ్బు సమకూర్చుకుంటారు. వర్తకులకు ఈవేళ అనుకూలమైన రోజు. చదువులో ముడిపడి ఉన్న కొన్ని సమస్యలు పరిష్కరించడానికి కొత్త సమయాన్ని కేటాయించాల్సి వస్తుంది. ఆత్మీయులతో సంతోషం పెట్టడానికి డబ్బు, సమయాన్ని వెచ్చించాల్సి వస్తుంది. ఈ సంభాషణలు చాకచక్యంగా ఈవేళ అన్ని అదృష్ట గడియలుగా మార్చుకోవాలి.